యురేకా ఫోనిక్స్ ఛానల్కు స్వాగతం. శివుడు తాండవము చేయునమ్మా అనే ఈ శివభక్తి గీతం ఎంతో పురాతనమైన భక్తి గీతం. ఇటువంటి భక్తి గీతాలు ఆల్ ఇండియా రేడియో భక్తిరంజని కార్యక్రమంలో చిన్నప్పుడు తరచుగా వింటూ ఉండేవాళ్ళం. శివతాండవం గురించిన కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు మహాజ్ఞాని అయిన వ్యాఘ్రపాదుడు తిల్లైవనంలో లింగపూజలు నిర్వహించి తమ తాండవ నృత్యంతో సకల భువనాలను ఆనందపరచమని పార్వతీ సమేతుడైన ఈశ్వరుని ప్రార్థించాడట. అతని శివారాధనకు ప్రసన్నుడై ఋషి కోరిక తీర్చడానికై సకల చరాచర కోటికి ఆనందానుభూతిని ప్రసాదించే నాట్యాన్ని శివుడు ప్రదర్శించాడట. ఆ విధంగా తిల్లైవనంలో వనరించిన తాండవ నృత్యాన్ని ఆనంద తాండవం అంటారు. శివుని రుద్రతాండవానికి మరో కథ ఉంది. నటరాజు చేసే తాండవ నృత్యాన్ని చూసి ఓర్వలేని దుర్గాదేవి ఒకనాడు కైలాసానికి వెళ్ళి శివుడు చేసే నృత్యాన్ని తక్కువ అంచనా వేసి అపహాస్యం చేసి తనతో నృత్యం చేసి గెలవమందట. ఆ విధంగా తిల్లైవనంలో ముక్కోటి దేవతలు ఋషిపుంగవుల సమక్షంలో రౌద్ర రూపంలో తాండవం చేసి శివుడు దుర్గాదేవిని ఓడించాడట. ఢమరుకం కింకిణీరావాలకు అనుగుణంగా శరీరాన్ని కుడి ఎడమలకు వంచడం ఈ తాండవంలోని విశేషం. ఈ భంగిమలో ఎడమ చేతిని కుడి కాలి వేళ్లకు తగిలించి నాట్యం చేయడం మరో విశేషం. చిదంబరంలోని నటరాజస్వామి దేవాలయంలోని చిత్రసభా మండపంలో ఈ నృత్యాన్ని నేటికీ నిర్వహిస్తున్నారు. తెలుగు భాషలో శ్రీరాగం ఏకతాళంలో స్వరపరచబడిన ఈ భక్తి గీతం శివుడు కైలాసంలో తాండవం చేస్తున్నప్పుడు ఇతర దేవతలు ఆయనకు ఎలా సహకరిస్తూ ఆనందిస్తున్నారో తెలియజేస్తుంది. ఈ లోకానికంతటికీ తండ్రి ముక్కంటి అయిన ఈశ్వరుడు లోకమాత పార్వతీదేవి ఎదురుగా కైలాస పర్వతంలో తాండవం చేస్తున్నాడు. సరస్వతీదేవి వీణ వాయిస్తూ శృతి చేస్తుంటే దానికి అనుగుణంగా లయ తప్పకుండా బ్రహ్మదేవుడు తాళం వేస్తున్నాడట. సరస్సులు ప్రవహించే విధానమే అలంకారాలలోని ఏడు తాళాలేమో అని అనిపించే విధంగా అందరూ సహకరిస్తుంటే ఆనందంతో సాయంత్రం వేళ ఆ పరమశివుడు తాండవం చేస్తున్నాడట. దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు పిల్లనగ్రోవిని వాయిస్తుండగా సంతోషంతో విష్ణుమూర్తి మద్దెల వాయిస్తుంటే భరతమునిచే రచించబడిన నాట్యశాస్త్రంలో తెలిపిన విధంగా ధిమిత ధిమిత తద్ధిమి తద్ధిమి అంటూ శాస్త్రీయ నృత్యం యొక్క లయతో ఆ లోకపిత తాండవం చేస్తున్నాడని ఎంతో చక్కగా వర్ణించారు. నా ఈ శివభక్తి గీతం విని మీకు నచ్చినట్టయితే మీ స్పందనను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు కదూ.
శివుడు తాండవము చేయునమ్మా, శివుడు తాండవము చేయునమ్మ, కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ, కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ. శివుడు తాండవము చేయును నిత్యము, శివుడు తాండవము చేయును నిత్యము, అవిరళముగ జగదాంబ ముందర. శివుడు తాండవము చేయును నిత్యము, అవిరళముగ జగదాంబ ముందర. శివుడు తాండవము చేయునమ్మ, కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ. భారతి వీణ చే శృతి పలుక, భారతి వీణ చే శృతి పలుక, లయ తప్పకుండా బ్రహ్మ దేవుడే తాళము వేయ. భారతి వీణ చే శృతి పలుక, లయ తప్పకుండా బ్రహ్మ దేవుడే తాళము వేయ. సారసగతులను సప్త తాళముల, సారసగతులను సప్త తాళముల భావము పుట్టగ ప్రదోష వేళల, సారసగతులను సప్త తాళముల భావము పుట్టగ ప్రదోష వేళల శివుడు తాండవము చేయునమ్మ, కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ. మురళీ దేవేంద్రుడే పూరింప, మురళీ దేవేంద్రుడే పూరింప, నారాయణమూర్తి మురియూచు మద్దెల వాయింప. మురళీ దేవేంద్రుడే పూరింప, నారాయణమూర్తి మురియూచు మద్దెల వాయింప. ధిమి ధిమి తద్ధిమి ధిమి ధిమి అనుచును, ధిమి ధిమి తద్ధిమి ధిమి ధిమి అనుచును, భరత శాస్త్రమును పలికిన రీతుల. ధిమి ధిమి తద్ధిమి ధిమి ధిమి అనుచును, భరత శాస్త్రమును పలికిన రీతుల శివుడు తాండవము చేయునమ్మ, కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మ.
శివుడు తాండవము సేయును నిత్యము అవిరళముగ జగదాంబ ముందర. శివుడు తాండవము సేయును నిత్యము అవిరళముగ జగదాంబ ముందర. శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో. శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిలో. శివుడు తాండవము సేయునమ్మ. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.